నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగుదేశం పార్టీ ఈ పేరు వినగానే ప్రతి ఒక్క తెలుగోడి ఆత్మగౌరవం ఉట్టిపడేలాగా ఒక తెలియనటువంటి వైబ్ ఈ పార్టీ పేరులో ఉంటుంది. అన్న నందమూరి తారక రామారావు నలభై మూడేళ్ల క్రితం ఈ పార్టీ స్థాపించారు. తెలుగోడి ఆత్మగౌరవానికి ప్రతీకగా, మరోవైపు ఆత్మాభిమానానికి నిలువుట అద్దంగా ఈ పార్టీని స్థాపించినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కడపలో పులివెందుల అడ్డా గడ్డాలో, జగన్ అడ్డాలో ఇవాళ మహానాడు కూడా నిర్వహించుకోవాలంటూ కూడా టీడీపీ పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పసుపు జెండాలు ఎగురుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. ఇట్లాంటి సందర్భాల్లో ఏ విధంగా ఉంటుంది? నలభై మూడు ఏళ్ల వసంతాల్లో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదుడుకులు ఆ పార్టీ చూసింది. మరోవైపు ఎంత కష్టాలు ఓర్చినా ఖచ్చితంగా కార్యకర్తలందరూ తొడగొట్టి అడ్డంగా నిలబడినటువంటి కార్యకర్తలు కూడా ఆ పార్టీకి సొంతం అని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. పార్టీ నలభై మూడేళ్ల ప్రయాణాన్ని, ప్రస్థానాన్ని మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, నలభై మూడేళ్ల
సారాంశం మొత్తం మీరే చెప్పారు యాక్చువల్గా.
కాదు అంటే చెప్పాలి కదా, ఇంట్రో ఇది చెప్పాలి కదా.
యా,
నలభై మూడేళ్ల వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఒక మెసేజ్ తోటి ఆత్మాభిమానం కోసం, ఆత్మ గౌరవం కోసం పెట్టినటువంటి పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఖచ్చితంగా ఎదుర్కొందని చెప్పాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో జగన్ అడ్డా కడప జిల్లాలో ఇవాళ మహానాడు నిర్వహించుకోబోతున్నారు రాబోయే నెక్స్ట్ మంత్లో ఏప్రిల్లో. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లా ఉండబోతుంది, ఎట్లా చూడాలి దాన్ని అసలు?
ముందు వేములపల్లి శ్రీకృష్ణ గారు తెలిసి రాశారో లేకపోతే ఆ రోజు అనుకోకుండా ఆ ఆ గానం ఎన్టీ రామారావు గారికి పల్లెటూరు సినిమాలో ఆపాదించారో కానీ ఒక్కసారి ఆ బిట్ మాత్రం విందామండి. రివైజ్డ్ వర్షన్ ఇది మాత్రం, because old version లో కొంచెం క్లారిటీ లేదు. Will just go through this.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అని చెప్పి పల్లెటూరు సినిమాలో నందమూరి తారక రామారావు గారు మూవీ చేస్తున్నప్పుడు పాడిన పాట. వేములపల్లి శ్రీకృష్ణ గారు రాసింది ఆ రోజు యాదృచ్ఛికమని ఈ రోజు అనుకున్న చాలా మంది, కానీ అదే తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజా నాడి కోసం, ఉనికి కోసం పోరాడింది. ఢిల్లీలో మనం తమిళ వాళ్ళమా లేకపోతే ఇంకా ఏ రాష్ట్రానికి సంబంధించి తెలుగు అన్న భాషకి ఒక నినాదం లేనప్పుడు నేనున్నాను అని ముందుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక రకంగా చూసుకుంటే దివిసీమ ఉప్పెనొచ్చి చాలా మంది ప్రాణాన్ని కొట్టివేయగా అప్పుడు ఎదిగిన పొలిటికల్ ఐకాన్ మోస్ట్లీ ఇండియా కానీ ప్రపంచంలో కానీ ఎవ్వరూ చూడరు. ఆ రోజు ఆయనతో సమకాలికులుగా ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు, ఎందుకంటే they could witness. సమకాలికులుగా కాని వాళ్ళందరూ Chandrababu నాయుడు గారి రూపంలో అదే అంశాన్ని చూస్తున్నారు ఈ రోజు. అండ్ ఆ రోజు ఇవాల్వ్ అయిన విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు పాలిటిక్స్ లోకి అడుగు పెట్టడం, దివిసీమ ఉప్పెన్లో ఆర్తనాదాలు ఎంతో మందిని విని మహిళల పట్ల ఆయన ఆదరణ పెంచుకుని మహిళలకు సమాన హక్కు కలిగించడం, అది ఇండియాలో ఈ రోజు every women is enjoying the equal right in the property because of Nandamuri Taraka Rama Rao garu, and that is because of Telugu Desam party.
తెలుగుదేశం పార్టీ పవర్లోకి రాకపోయి ఉంటే, రామారావు గారి ముందడుగు వేయకుండా ఉంటే ఈ రోజు చాలా మంది మహిళలు ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఫ్యామిలీలో ఈక్వల్ రైట్ లేకుండా బాధపడుతూ ఉండుండేవారు. నేను నాలాంటి చాలా మహిళలు ఈ రోజు మా సమాన హక్కు మాకు ఆర్థికంగాను సామాజికంగాను మొట్టమొదటిగా మాకు ప్రథమ హక్కు కలిగించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. తారక రామారావు గారి విషయంలో చూసుకుంటే కనుక మనం పటేల్ పట్వారీ సంస్థని రద్దు చేయటం, దాని తర్వాత రెండు రూపాయల కిలో బియ్యానికి ఇవ్వటం, ఇదంతా కాకుండా మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో మూడు తరాలు చూసిన పార్టీ కింద మనం చూసుకుంటే నలభై మూడు వసంతాలు నింపుకున్న తెలుగుదేశం పార్టీ రెండు దశాబ్దాలకు పైగా రాజకీయంలో వాళ్ళు ముఖ్యమంత్రులుగా ప్రస్తావించినా కూడా if they are in opposition also maybe India మొత్తం మీద, వరల్డ్ మొత్తం మీద ఇద్దరే ఇద్దరు లీడర్స్ కనిపిస్తారు. నారా Chandrababu నాయుడు గారు, సీనియర్ నందమూరి తారక రామారావు గారు. అపోజిషన్ లో ఉన్న వాళ్ళ ఆరా ముఖ్యమంత్రి కంటే ఎక్కువగా ఉంటుంది, వాళ్ళని ముఖ్యమంత్రిగానే కన్సిడర్ చేస్తూ ఉంటారు. అండ్ అపోజిషన్ లీడర్ అనేది ఒక నేమ్ సేక్ టాగే కానీ అవినావంగా అపోజిషన్ లీడర్ గా ఉన్న ప్రతిరోజు టెన్షన్ గా వెళ్ళి ప్రజా బాధ్యతలు నెరవేర్తించి ప్రజల కోసమే బతికిన ఇద్దరే ఇద్దరు నాయకులు మోస్ట్లీ ఇండియా మొత్తం వరల్డ్ మొత్తంలో చూస్తే కనుక they are senior N T R and Nara Chandrababu Naidu గారు.
సో అంటే ఎన్టీ రామారావు గారు కానీ లేకుంటే Chandrababu నాయుడు ఇద్దరు కూడా ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షాలను కలుపుకెళ్ళాలి, కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఉండకూడదని స్వస్తి పేల్కాలి అనే ఒక మెసేజ్ కూడా ఇస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది.
రామారావు గారి టైం నుంచి కొత్త రాజకీయవేత్తలు తీసుకొచ్చి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ నే పార్టీలో కంటెస్ట్ చేపిద్దాం అంటే వీళ్ళు ఆల్రెడీ గెలిచిన వాళ్ళు నుంచోబెడితే మళ్ళీ గెలుస్తారేమో నాకు భయంగా ఉంది, ఎందుకంటే అవినీతి పాలన అందించి జనాలు తొక్కివేశారు వీళ్ళు అని చెప్పి కొత్త కొత్త రాజకీయ నేతలను ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకి ఓనమాలు దిద్దిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ ట్రైబ్ ఏదైతే స్టార్ట్ అయిందోనండి తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారి టైంకి ఇప్పుడు వచ్చినా కూడా కక్షపూరితమైన రాజకీయాలు ఎక్కడా చేయరు. ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకెందుకు మా మీద ద్వేషం ఉంటుంది, పాలసీస్ పరంగా వ్యతిరేకిస్తామని చెప్పిన నినాదాలే ఉన్నాయి తప్ప ఈ రోజు దాకా టీడీపీ పార్టీ నుంచి బెదిరింపులు కానీ, దోపిడీలు కానీ, ఆక్రమణ కానీ, లేకపోతే లైంగిక వేధింపులు కానీ గురైన వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే పార్టీ ముందుకొచ్చి వాళ్ళ ఓన్ సభ్యుల్ని బహిష్కరిస్తారు తప్ప వేరే వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వరు. ఇది తెలుగుదేశం నమోదు చేసుకున్న హిస్టరీ అండి. ఈ హిస్టరీని మనం చూసుకుంటే కనుక Chandrababu నాయుడు గారు మూడు జనరేషన్స్ చూశారు. సీనియర్ ఎన్టీఆర్ టైం దగ్గర నుంచి చూసుకుంటే ఫోర్త్ జనరేషన్ చూస్తున్న పార్టీ ఇది. తరాలు మారుతున్నాయి, తరగతులు మారుతున్నాయి, మన లైఫ్ స్టైల్ మారుతున్నాయి, డిజిటలైజేషన్ అయిపోతుంది. ఆ రోజు కిలో బియ్యం కోసం మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీ, ఉమెన్ రైట్స్ కోసం మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీ ప్రజాదరణ పొంది డిజిటలైజేషన్ లో కూడా వచ్చిన మార్పుల్లో they adapt themselves very well and ప్రతి కాలానికి అనుకూలంగా మారుతూ ఒకే నేత ఈ రోజు దాకా నుంచున్నారు ఆయన Chandrababu నాయుడు గారు. పాతకాల పద్ధతులు సిద్ధాంతాలకి ఇరుక్కుపోయి కూర్చోకుండా యువతకి ఏది మేలు, ఏది సంక్షేమ పథకాలు, ఏది నాణ్యతమైన ప్రభుత్వం ఇవ్వగలుగుతామని రైతుల కోసం, యువత కోసం, అప్పుడే పుట్టిన పసిపిల్లాడి కోసం ఆలోచించే శుభ సూచకం ఇచ్చే పార్టీ తెలుగుదేశం. నందమూరి తారక రామారావు గారు అపోజిషన్ లీడర్స్ తో కూడా చేతులు కలిపి మన ఇద్దరం కలిసి పనిచేయాలి ప్రజల కోసం అన్న మహా మనిషి. ఈ రోజుల్లో ఎక్కడ అలాంటి ట్రైబ్ కనిపించనే కనిపించదు మనకి. ప్రజల రేపటిని ప్రసవించే మాతృగర్భం అని చెప్పి ఇక్కడ అర నిమిషం వృధా అయినా కూడా అన్నం పారేసినట్టే అని చెప్పి భావించి పాలిటిక్స్ లోకి వచ్చి ఓ నమహాలు దిద్ది చాలా మందికి జీవన ఆసారం, జీవనానికి స్కోప్ ఇచ్చిన తెలుగు జెండా, తెలుగు నాట ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు మోసి ఆనందపడతారు. రాష్ట్రం అంతా మనం చూసుకుంటే గనక తెలుగు వాళ్ళు పసుపు కుంకుమ లేకుండా ఎవరు ఉండరు. వీళ్ళ చిహ్నం పార్టీలో ఉందే పసుపు కుంకుమ. తెలుగుదేశం పార్టీ నినాదంలో చూసుకుంటే గనక శుభసూచకంగా భావించాలి. ప్రతి ఒక్క కార్మికుడు బాగుండాలి, ప్రతి ఒక్క ఇల్లు స్వర్గనీయం అవ్వాలి, ప్రతి ఒక్క ఆడపిల్ల హాయిగా వికసిస్తూ తిరగాలి, పైకి ఎదగాలి. రైతు అనేవాడు ఎప్పుడూ పైకి ఉండాలి, రైతు పెట్టే చెయ్యే తప్ప తీసుకునే చెయ్యి కాదని చెప్పి రైతుల్ని అత్యున్నత స్థానంలో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి ఒక్క తెలుగు మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుండిపోయే పేరు తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఉట్టి నాయకులే కాదు, ప్రతి ఒక్క నమోదైన సభ్యులు పార్టీలో విశ్వసనీయ వర్గాల కింద కన్సిడర్ చేస్తారు. వీళ్ళ బాధ్యతను తీసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పార్టీ బాధ్యతని వాళ్ళ భుజాలపై వేసుకుని భుజాలు అరిగిపోయేలాగా జెండాలు మోస్తారు. రాష్ట్రం అంతా తెలుగు జెండా నిండిపోయేలాగా అవిరామంగా కష్టపడతారు. తెలుగుదేశం పార్టీని గెలిపించడం ఒకటే వీళ్ళ ఉద్దేశం కాదండి. మనం చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీకి ఉన్న మొదటి నినాదం నువ్వు నేను అని వేరు కాదు, ఏ పార్టీకి చెందినవాడైనా సుఖంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగులో ఉండాలి, తెలుగువారు అనేవాళ్ళు పైన ఉండాలి ఎప్పుడు అని చెప్పి ఆశించి కీర్తించే నాయకులు కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
సో మీరు ఇందాక అన్నారు జనరేషన్స్, ఫోర్త్ జనరేషన్ చూశారు.
చూసారు,
సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ గురించి, విజన్ ట్వంటీ ట్వంటీ ఆనాడు Chandrababu నాయుడు ఏదైతే ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాడో ఆ రోజు దాని ఫలాలు కనిపించలే. కానీ మొన్న రీసెంట్గా హైదరాబాద్లో దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. నిజంగానే ఆ సత్ఫలితాలు కొన్ని వేల మంది, లక్షల మంది అనుభవిస్తూ ఉన్నారు ఇవాళ.
రైట్.
సో ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ ఉన్నారు. సో ఆ విజన్ ఇప్పటికి కూడా ఇంకా మీరన్నారు పాతకాలపు మనిషి లేడు, ఆయన అడాప్ట్ చేసుకున్నారు టెక్నాలజీ. సో ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఆయన విజన్ కనుక ఫుల్ఫిల్ అవుతే ఎన్ని జనరేషన్స్ ఇవాళ లబ్ధి పొందే అవకాశం ఉంది?
సింపుల్ లాజిక్ అండి. తారక రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు గంగా ప్రాజెక్ట్ తీసుకుని మనం బాగుపడ్డం కాదు, పక్క రాష్ట్రంలో తమిళనాడు వాళ్ళు కూడా బాగుపడాలి, నీరు అనేది మన సొంతం కాదు, పక్కనాడు బాగుంటేనే మనం బాగుంటాం నినాదంతో వచ్చిన ఆయన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మళ్ళీ తిరగరాస్తున్న సేమ్ నినాదం Chandrababu నాయుడు గారు Polavaram project.
Yes.
Polavaram project is the most prestigious project of Andhra Pradesh, which will be cherished by twenty twenty seven in Andhra Pradesh. Andhra Pradesh సస్యశ్యామలంగా ఉంటాయని ప్రాజెక్ట్స్ నిర్మించారు. If you look into the third generation Nara Lokesh garu, he is most adaptive person than Chandrababu Naidu garu. If you look into it, ఫాదరా సన్నా అంటే ఇద్దరులో ఎవరు కంపీట్ అయితే ఎవరు ఫస్ట్ వస్తారో చెప్పలేరు. కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే వ్యూహరచన చేసిన మన కర్త కర్మ క్రియ అయిన Chandrababu నాయుడు గారు వ్యూహరచన చేసిన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ని I'm pretty sure Telugu Desam party under Lokesh or even if God wills under the guidance of Nara Chandrababu Naidu Swarnandhra Pradesh రాసుకోబోతుందండి ఇంకా. And forty three years gaining of జనాల ట్రస్ట్ అవనిండి, జనాల ఆదరణ అవనిండి, it's not a joke. ఒక దశాబ్దం పాటు అపోజిషన్ లో కూర్చుని ఏగలేకుండా పార్టీలు మడిచేసి నీ బొచ్చుడు కానీ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా తీసుకుని ఆ ప్రతి బాధ్యతని, ప్రతి క్రిటిసిజంని మలుచుకుని అవకాశంగా మలుచుకుని వెళ్ళే ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఎక్కడైనా కూడా ఒకళ్ళు సంక్షోభం వస్తే వెనకడుగేస్తారు, సంక్షోభాన్ని అవకాశంగా తీసుకుని నేను ఎదుగుతాను అని చెప్పిన ఇన్స్పిరేషనల్ మాడ్యూల్ నారా Chandrababu నాయుడు గారు. జనాలు నాకు రుణపడ్డం కాదు, నేను జనాలకు రుణపడిపోయాను, ఈ టెన్యూర్లో నేను చేసి చూపిస్తాను అని బారు తీరి ఆయన జైలు నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు పొద్దున్న నాలుగు ఐదింటికి కూడా అవిరామంగా నుంచుని ఆయన్ని రాజమండ్రి జైలు నుంచి ఆయన విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేదాకా నుంచిన ప్రతి ఒక్కరికి రుణపడిపోయి, నేను రుణపడ్డాను ఆంధ్రప్రదేశ్ కన్నా మొట్టమొదటి పొలిటీషియన్ ఈయన. ఇలాంటి తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం Andhra Pradesh is in a very safe hand అండి.
అందుకని ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు.
యా, చరిత్రలో లేని జరుగుతుంది.
ఇంతవరకు ఎక్కడ లేదు, చరిత్రలో లేదు అసలు.
అండ్ చరిత్రలో లేనంత డెవలప్మెంట్ కూడా అమరావతి చూస్తుంది. It's going to be one of the happiest state ever.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి ప్రస్థానం. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ ప్రస్థానం గురించి మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.